హాయ్ హలో నమస్తే దోస్తులు, మీ అందరి గురించి అయితే ఇలా పొద్దు పొద్దుగాల అయితే ఒక వీడియో చేస్తున్న. వీడియో ఏంటంటే మనం బాలాపూర్ నుంచి శివాజీ చౌక్ వెళ్ళే ప్రధాన మార్గం, అక్కడ నుంచి మనం ఇట్లా యూటర్న్ చేసుకున్నట్టయితే బడంగ్పేట వెళ్ళే ప్రధాన రహదారి అనమాట. ఈ రహదారి నుంచి ప్రతిరోజు నిత్యం చూసినట్టయితే ఎన్నో వెహికల్స్ చూడొచ్చు. లేడీ మరి రాంగ్ రూట్లో వెళ్ళడం జరుగుతుంది. మరి ఇదే విధంగా ఈ రోడ్ నుంచి ప్రతిరోజు నిత్యం వేలాది మంది ఈ విధంగా రాంగ్ రూట్లో వచ్చి చాలా మందిని ఇబ్బంది పెడుతున్నారు. చూడండి, ఇతను కూడా రాంగ్ రూట్లో వచ్చిండు. ముందు ఆపిన నా దిక్కు చూస్తాడు, కొంచెం ముందుకు వెళ్ళినాక నా దగ్గర ఆగిండు. ఆగినాక అడిగిన, ఏమైంది సార్ మీరు ఎందు గురించి ఇట్లా రాంగ్ రూట్లో పోతున్నారు అంటే కొంచెం అర్జెంట్ పని ఉందంట. ఎంత అర్జెంట్ పని ఉన్నా కూడా రాంగ్ రూట్లో వెళ్ళడం వలన మనిషికి ఒక యాక్సిడెంట్ అయిందంటే ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. సరే బిడ్డ, ఇప్పుడైతే వచ్చిన మళ్ళీ ఈ పైకి నుంచి రాను, అర్థమైంది అని చెప్పేసి నవ్విండు. సరే, నేను చెప్పేది ఏంటంటే షార్ట్ 2 నిమిషాలను చూసుకుంటే అనుకోని పరిస్థితుల్లో మీకు గనక ఏమన్నా యాక్సిడెంట్ అయితే మరి ఎంత ఘోరమైన పరిస్థితి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. రైట్, మరి ఇక ఆ పర్సన్ వెళ్ళిపోయిండు. ఎంబడే మళ్ళీ చూసినట్టయితే అటువైపు మళ్ళీ చూస్తే కథం ఇంకో వెహికల్ అయితే రావడానికైతే సిద్ధంగా ఉంది. సో ఏదేమైనా ఇలా రాంగ్ రూట్లో వచ్చినప్పుడు మనం ప్రశ్నిస్తేనే మరి చాలా మంది కూడా సెట్ అవుతారు. చూద్దాం మరి. ఇగో చూడండి, ఇతను ఆటో పర్సన్ మరి గడ్డిలోడ్ తీసుకొని రాంగ్ రూట్లో వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. మరి నా కార్ అయితే ఎదురుగా పెట్టేసిన ఆపేసిన, చూద్దాం ఏం చేస్తాడా అని. నా వెహికల్ పైన ప్రెస్ అని ఉండగా నా ఫోన్ ఆన్ పెట్టంగానే తక్షణమే బ్యాగ్ తీసుకున్నాడు. బ్యాగ్ తీసుకొని అక్కడ నిల్చున్నాడు. సరే ఇతను వెళ్తాడేమో, వెళ్ళినాక పోదామని. మరి పక్కన వెహికల్ చూడొచ్చు, పోలీస్ అని ఉంది. మరి అతను పోలీస్ డ్రెస్ అంటే పాయింట్ వేసుకున్నాడు, షూస్ వేసుకున్నాడు. మరి పోలీస్ డ్రెస్లో ఉండి కూడా ఈ విధంగా రాంగ్ రూట్లో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారంటే ఇది ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇంకో వెహికల్, అతను కూడా పోలీసే. సో అతను రిటైర్డ్ ఆర్మీ అన్నమాట. సో నాకు తెలిసిన పర్సన్, అతని పేరు నరసింహ. సో అమ్మో చూసి వీడియో పెట్టేస్తాడని చెప్పేసి తక్షణం ఇంక జరిగింది. ఈ పోలీస్ అయినా కూడా స్ట్రైట్ రూట్లో అంటే లెఫ్ట్ టర్నింగ్గా వెళ్ళిపోయిండు. తర్వాత ఆటో అతనికి కూడా వామ్మో విడిసేటట్టు లేడుగా అని చెప్పేసి అతను కూడా ఇక లెఫ్ట్ రూట్లో స్ట్రైట్ రూట్లో వెళ్ళిపోయిండు. చూసారు కదా, మనం ఒక్క వీడియోకి ట్రై చేసినట్టయితే ఎంతో మందికి సమాధానం చెప్పిన వాళ్ళం అవుతాం. ఈరోజు మనం ఈ విధంగా చేయడం వలన వాళ్ళకు కొంచెం బాధ కలిగించవచ్చు. బట్ నెక్స్ట్ టైం అయితే రాంగ్ రూట్లో వెళ్ళే ప్రయత్నం చేయరు. మరి ఇంకొక వీడియో చూద్దాం. ఈ పర్సన్ చూడండి, హెవీ వెహికల్. ఇది వచ్చేసి థమ్స్అప్ కంపెనీకి చెందినటువంటి వెహికల్. 2 minutes వే యూటర్న్ ఏడికి పోతా అని చెప్పేసి రాంగ్ రూట్లో వస్తున్నాడు. మరి నేనెందుకు ఊరుకుంటా, నేను ఊరుకునేవాడిని కదా. Shri Bhavani logistics SBL. So ఇది వచ్చేసి మన బడంగ్పేటలో బాలాపూర్ నుంచి బడంగ్పేట వెళ్ళే ప్రధాన రహదారిలో ఉన్నటువంటి కోకోకోలా కంపెనీకి తీసుకొచ్చినటువంటి వెహికల్. సో తాను కూడా ఇంత పెద్ద వెహికల్ తోటి రాంగ్ రూట్లో వస్తే అనుకోకుండా ఎవరికైనా యాక్సిడెంట్ అయితే తన పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచించండి. మరి చూడండి, ఇంకో వెహికల్స్ కూడా అసలు ఏం చూడరు, డైరెక్ట్ స్ట్రైట్ వే ఉన్నట్టు రాంగ్ రూట్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. మరి ఇంతకు ట్రాఫిక్ పోలీసులు ఏం చేస్తున్నారు? బాలాపూర్ పోలీస్ అధికారులు అయితే ఉండి కూడా దండుగానే చెప్పొచ్చు.
ఎందుకంటే ఒక మార్నింగ్ టైం కనీసం ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ ఇక్కడ ఉన్నట్టయితే ఈ వెహికల్స్ అనేవి ఈ విధంగా రాంగ్ రూట్లో పోకుండా పరిస్థితి ఉంటుంది. మరి ఇంత పెద్ద వెహికల్ రాంగ్ రూట్లో వెళ్తే అనుకోకుండా స్ట్రైట్లో వచ్చే వాళ్ళు ఏంటంటే సింగిల్ వేగా అని చెప్పేసి స్పీడ్ వస్తారు. మరి యాక్సిడెంట్ అయినాక పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఫైనల్గా అతన్ని ఒక 200 మీటర్స్ బ్యాక్ నేను రిటర్న్ తీసుకొచ్చి నువ్వు స్ట్రేట్ పోయిందాక నేను ఊరుకోను అని చెప్పేసి నా కార్ అపోజిట్ పెట్టి నిలబడడం జరిగింది. ఇక చూసిండు చూసిండు, అగ్గో గీడు జర మొండోడే ఉన్నట్టుండగా అనుకొని ఆఖరికైతే ఏమీ చెయ్యలేక తన రూట్లో తాను లెఫ్ట్ సైడ్ అంటే ఏదైతే స్ట్రైట్ రూట్ ఉంటుందో ఆ రూట్ నుంచి వెళ్ళే ప్రయత్నం చేసిండు. ఇప్పుడు చూడండి, మనం కొంచెం ఫోర్స్ చేయడంలో అతనికి ఇబ్బంది కావచ్చు, కానీ నెక్స్ట్ టైం నుంచి మళ్ళొక పారి ఈ రాంగ్ రూట్లో రాడు. అంతే కదా. ప్రతి ఒక్కరూ కార్యాచరణ నాది అని చెప్పేసి ఎప్పుడైతే మీరు ముందుకు సాగుతారో ప్రతి ఒక్కరిని ముందుకు చేసే ప్రయత్నం చేయొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైతే అతను చేస్తున్న తప్పు అని మనకు చూపించినప్పుడే మనం సక్సెస్ఫుల్ అవుతాం, అవునా కదా? రైట్ ఫ్రెండ్స్, ఎవరైతే మరి మొదటిసారి నా వీడియో చూస్తున్నారో తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ మీ గురించి చేస్తూనే ఉంటా. మనం మారుదాం, సమాజాన్ని.